హలో హాయ్ ఫ్రెండ్స్, మాదైతే ఒక పల్లెటూరు. పల్లెటూరులో పంట పొలాలతో పాటు చేపల చెరువులు, చేపల రొయ్యల చెరువులు ఉంటాయండి. సో మా హస్బెండ్ అయితే పొలం వెళ్ళారండి. అక్కడ మా ఊరు పుడుస్తున్నారు. సేమ్ ప్లేస్లో చేపల చెరువు అయితే ఉందండి. ఒక చేపను తీసుకొచ్చారు. అది మొత్తం కట్ చేసి చూస్తే హాఫ్ కేజీ వరకు చేప గుడ్లే ఉన్నాయండి. అదేనండి జన. సో చేప గుడ్లను జన అని అంటాం కదా. సో నేనైతే దీన్ని ఒక మంచి రెసిపీగా అయితే మీకైతే చేసి చూపిస్తున్నాను, చూసేద్దాం. చూడండి ఎంత ఇవన్నీ చేప గుడ్లే. సో మనం రెసిపీ చేస్తున్నాం కదా, దీన్ని అయితే ఫస్ట్ ఎలా చేయాలో ఏంటనేది ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఈజీగా చేసి చూపిస్తానండి. చాలా టేస్ట్గా కూడా ఉండిద్ది, చూద్దాం రండి. ఫస్ట్ అయితే ఏం చేయాలంటే దీన్ని వాటర్ పోసుకొని వాష్ చేసుకుందామండి. చూడండి, మొత్తం ములిగేలాగా వాటర్ పోసుకోవాలి, నీట్గా వాష్ చేసుకోవాలి. లేదంటే స్మెల్ అనేది వచ్చుద్ది బాగా. అలా వాటర్ పోసుకుని క్లీన్ చేసుకోవాలి నీట్గా. దానిలోనే half teaspoon salt, half teaspoon పసుపు మిక్స్ చేసుకుని వాష్ చేసుకోవాలండి. దానివల్ల యూజ్ ఏంటంటే మనకి ఆ ఫిష్ స్మెల్ అనేది ఉండదండి, చాలా టేస్టీగా ఉండిద్ది, ఆ స్మెల్ రాదు, గుడ్గా ఉండిద్ది. సో మంచిగా వాష్ చేసుకొని స్లోగా ఆ గుడ్లు అనేవి తీసేయాలి, వేరే బౌల్లో అనేది వేసుకోవాలి. సో ఇప్పుడు వేస్ట్ వాటర్ అనేవి ఉన్నాయి కదండి, అవి మనం ఏం చేయాలంటే వేస్ట్గా పారేయకుండా మనకి మొక్కలు పెంచుకుంటాం కదండి, గులాబీ మొక్కలు అవి ఏ మొక్క అయితే ఆ మొక్క, ఈ వాటర్ కనుక తీసుకెళ్ళి ఆ మొక్కలకు కనుక వేస్తే చాలా బాగుండిద్దండి. చాలా మొక్కలకు గ్రోత్ అనేది బాగుండిద్ది, వాటికి యూజ్ అవుద్ది. సో ఇప్పుడు మనం ఈ బౌల్ అనేది తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్లో 5 మినిట్స్, ఓన్లీ 5 మినిట్స్ మాత్రమే ఉంచాలండి. ఎందుకంటే ఆ గుడ్లో ఉన్న వేస్ట్ వాటర్ ప్లస్ స్మెల్ అనేది పోతుందండి. చూడండి, 5 మినిట్స్ అయితే అయిపోయింది. బాయిల్ చేసుకుందాం. ఇప్పుడు అయితే బండి పెట్టుకోవాలి. దానిలో ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పోసుకోవాలి. అందులోనే ఓన్లీ కరివేపాకు అండి. కరివేపాకు వేగిన తర్వాత ఆ గుడ్లు అనేవి, ఆ జన అనేది ఆయిల్లో వేసేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, అలాగే ఫ్రై చేసుకోవాలి. ఓన్లీ కరివేపాకు మాత్రమే వేయాలండి, ఇంకేం వేయకూడదు. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. అది చూడండి, లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేసింది కదా. చూడండి, మొత్తం లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేసింది కదా.
ఇప్పుడు అలా చెక్ చేసుకోవాలి. మొత్తం గోల్డ్ కలర్లో వచ్చేసిన తర్వాత టేస్ట్కి సరిపడా ఇప్పుడు సాల్ట్ అయితే వేసుకుందామండి. చూడండి, అదిగోండి, టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకుందాం. ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. టేస్ట్ అయితే అదిరిపోయిద్దండి. చేపల కర్రీ కంటే చేపల గుడ్లు ఫ్రై అయితే ఇంకా టేస్టీగా ఉండిద్దండి, అంత బాగుండిద్ది. చూడండి, మొత్తం ఫ్రై చేసుకుంటున్నాం కదా. టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకుని ఇలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈజీ ప్రాసెస్ అండి ఇదైతే, అంతే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే టేస్ట్కి సరిపడా మిర్చి పౌడర్ వేసుకుందాం. చూడండి, బాగా గరం గరంగా కావాలంటే ఎంత కావాలంటే అంత వేసుకోండి, లైట్ కావాలంటే 1 టీ స్పూన్ చాలు. దీనిలో ఇంకా మిర్చి అవి ఏమీ అవసరం లేదండి. చూడండి, మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందాం. కారం అయితే ఫ్రైకి బాగా పట్టేసిందండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి, ఇంకో 3 మినిట్స్లో కంప్లీట్ అయిపోద్ది. మొత్తం మిక్స్ చేసుకుందామండి. ఇదైతే చారు లేదా పప్పుచారు, రసం వాటిల్లోకి అయితే ఈ ఫ్రై అనేది మంచింకి చాలా యూజ్ అవుద్దండి, అంత టేస్టీగా ఉండిద్ది. అంతేకాదు రైస్ అయితే ఫ్రై ఇంకా బాగుండిద్ది. చేపల కర్రీ కంటే రైస్ ఫ్రై అయితే ఇంకా సూపర్ టేస్టీగా ఉండిద్ది. అలాగే మనం ఏమన్నా సమోసాలు చేసుకుంటాం కదండి, ఆ సమోసాలోకి అయితే ఇది ఈ ఫ్రై అనేది పెట్టి చేసుకోవచ్చు, బాగుండిద్ది టేస్ట్. సో కంప్లీట్ అయితే అయిపోయిందండి చేపల గుడ్లు వేపుడు. చూడండి ఎంత బాగుందో, స్మెల్ అయితే సూపర్గా ఉందండి. తింటే ఇంకా బాగుండిద్దండి. మీరు కూడా ఒకసారి.